ఎలా ఉన్నారు? ఇగోండి, ఈరోజైతే శామదుంపలు ఒక అర కేజీ తీసుకున్నాను నేను. టమాటాలు వచ్చి 4 చిన్న చిన్న, అంటే టమాటా మిక్సీ పట్టుకున్నాం. ఉల్లిపాయలు ఒక పెద్ద ఉల్లిపాయలు 2, చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లిపాయలు. చూసారుగా? ఇగోండి, ఇదేంటనుకుంటున్నారా? ఉల్లి కారంతో శామదుంపల కర్రీ. ఓకేనా?
కూర.
చామదుంపల కూర అది చేద్దాం ఇప్పుడు రండి. ఇప్పుడు ఫస్ట్ ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, టమాటా అన్నీ మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? లవంగా వచ్చిందా?
ఇటు పక్కన ఇదిగో.
ఇవ్వండి, నూనె కొద్దిగా కాగినట్టుంది నూనె. ఇగో చెక్క లవంగాయ ఊరికే స్మెల్ కోసం ఆయిల్లో చెక్క లవంగా వేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను. అదే అండి, అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయ పేస్ట్ ఆయిల్లో వేసేసాం. ఊరికి ఈ చెక్క మాత్రం ఊరికే స్మెల్ కోసం. ఇలా వేగనిద్దాం. ఇవ్వండి, సాల్ట్ వేస్తున్నాం. ఇది అల్లం ఉల్లిపాయ పేస్ట్ కదా, ఇలా వేగిన తర్వాత మనం ఇవ్వండి కొంచెం పసుపు వేద్దాం, కొద్దిగా. అది ఇవ్వండి, ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా టమాటో, ఇవి కూడా వేసేస్తున్నాం. టమాటా పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా ఉడకాలండి. ఇది పచ్చివాసన పోయేదాకా టమాటా పేస్టు, ఉల్లిపాయ పేస్ట్ అంతా మనం బాగా వేపుకోవాలి ఆయిల్లో. ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకా దీంట్లో పులుసు అవేమి వేయ అవసరం లేదు. ఇవ్వండి, ఇలా ఉడకాలి. కొంచెంసేపు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇవ్వండి, టమాటా దగ్గరికి వచ్చేసింది, అంటే ఉడికినట్టే. ఇక మనకి వాటర్ అంతా పోయింది కదా, ఆయిల్ పైకి వస్తుంది.
ఇదిగోండి చామదుంపలు వేసేద్దాం. ఇవి ఉడకబెట్టినవి. చూడండి, ఇలా పులుసు ఫ్రై అన్నీ చేస్తారు కదా, చేసుకుంటాం కదా, ఇలా కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం ఇలా నేను ఇంకా కారం సాల్ట్ అయితే గ్రేవీలో వేసాను. ఇప్పుడు కారం వేద్దాం. ఇదిగోండి కారం వేస్తున్నా నేను. కారం కూడా ఎక్కువే పడుతుంది చామదుంపల్లో, 2 స్పూన్లు ఫుల్గా. ఇలా కారం వేసిన తర్వాత మనం మగ్గ పెడదాం, మూత పెడదాం. మాడదు, నాన్ స్టిక్లో చేస్తున్నాం కదా, మాడదు, బాగానే ఉంటుంది, బాగుంటుంది. ఓకేనా? మూత. ఇవ్వండి చామదుంపల కూర చూసారా ఎలా ఉందో. కరివేపాకును పచ్చిమిరపకాయ నేను తర్వాత వేసానండి. ఇదిగోండి ఎంత బాగుందో కదా. ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడు పండు, టేస్ట్ చూడు, ఉప్పు చూడు,
అన్నీ సరిపోయినాయి అమ్మమ్మ, బాగుంది.
చూసారుగా ఇలా చక్కగా అసలు రైస్లోకి బాగుంటుందండి. ఇంకేం మనం కలుపుకోకుండా చారు అలాంటివి ఏం అవసరం లేదు, రైస్లో చాలా బాగుంటుంది. ఇవి టమాటాతోనే చేశాను నేను, పులుసు వేయకుండా. ఓకేనా? బాగుంటుంది. ఇలా ట్రై చేసుకోండి. మీకు ఎంత వేగితే అంత బాగుంటుంది. వేగాలి. కొంచెం మూత పెట్టి మళ్ళీ కొంచెం మగ్గనిద్దాము. మూత పెడుతున్నా.
మళ్ళీ
కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసాను. ఇదిగోండి చాలు, ఇలా ఉంటే ఆపేసి అయిపోయింది. ఇక అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాం. కూర అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర చల్లుకొని, ఏం లేదండి, వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు. మసాలా అంటే పొడి మసాలా, కొబ్బరి అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. నేను ఇలా చేశాను, మీరు కూడా ఒకసారి కావాలి అంటే ట్రై చేసుకోండి, ఎందుకంటే చాలా బాగుంది. టేస్ట్ చేసి అప్పుడు నాకు కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి కూర చూడండి ఎంత బాగుందో.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.